ఇంట్లో కనిపించే ప్రతి ఒక్క వస్తువు మాత్రమే కాదు, వేసుకునే నగలు, కట్టుకునే బట్టలు, తినే తిండి, ఆఖరికి ఉంటున్న హౌస్ రెంట్ కూడా తన కష్టార్జితంతో పే చేస్తున్నప్పుడు ఇంకా వేరే వాళ్ళు ఎవరో వచ్చి నేనే పే చేస్తున్నా, అంతా నేనే పెట్టి పోషిస్తున్నా అన్నట్టుగా మాట్లాడితే ఎవరైనా ఊరుకుంటారా? ఇలాంటి వాళ్ళకి గట్టి వార్నింగ్ ఇవ్వాల్సిందే కదా. అదే చేశారనమాట అంకితా నాయుడు. సో ఇంకా మరిన్ని విషయాలైతే వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. హాయ్, హలో, నమస్తే. నేను మీ సౌజన్యాని. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. డైలీ రొటీన్ వ్లాగ్ కంటిన్యూ చేస్తూ మీతో కొన్ని థింగ్స్ అయితే షేర్ చేసుకుంటారనమాట. సో మిగిలిన విషయాల గురించి మనం డిస్కస్ చేసుకుందాం ఈ వీడియోలోనే. సో ఇక్కడైతే నేను ఒక మ్యారేజ్కి అయితే వెళ్ళాల్సి ఉంది. దానికి కావాల్సినవన్నీ బట్టలు, జ్యువెలరీ, బ్యాంగిల్స్ అన్నీ పిల్లలవి నావి సర్దేస్తున్నాను. మనం ఒక గంట పెళ్లి కోసం ఎన్ని తిప్పలు పడాల్సి ఉంటుందో తెలుసా? అందులో పిల్లలు ఉన్నప్పుడు ఇంకా ఆడపిల్ల ఉంటే మరీ అనమాట, ఇంకా తనకు కావాల్సినవన్నీ కూడా పెట్టాల్సిందే. లేకపోతే ఇంకా మమ్మీ నువ్వు పెట్టుకున్నావు నాకెందుకు పెట్టవా అని వెంటనే వాదిస్తారనమాట. సో ఇప్పుడు నేను మళ్ళీ ఒక ఫంక్షన్కి అయితే వెళ్ళాల్సి ఉంది. ఆ ఫంక్షన్ వేరనమాట, అదైతే ఓనీల ఫంక్షన్ అనమాట. సో ఇంకా ఓనీల ఫంక్షన్కి వెళ్ళటానికంటే ముందే పెళ్ళికి వెళ్ళాల్సినవన్నీ కూడా సర్దేస్తున్నాను. హడావుడి అయిపోతుందండి అప్పటికప్పుడు, అంటే గుర్తుండవు కొన్ని కొన్ని థింగ్స్, అందువల్ల మర్చిపోతామని ఇలా కొంచెం ఫ్రీ టైం కనిపించినప్పుడు అన్నీ కూడా ఇలా సర్దేసుకుంటానమాట. ఇవన్నీ సర్దేసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మళ్ళీ మేమైతే ఓనీల ఫంక్షన్కి వెళ్ళాల్సి ఉందనమాట. దానికోసం అయితే రెడీ అవుతున్నాము. సో ఇంకా అది కూడా వేరే ఊరు వెళ్ళాలి. సో ఇంకా అది వెళ్ళొచ్చిన తర్వాత మ్యారేజ్ అనమాట. ప్రజెంట్ ఇప్పుడు వెళ్ళబోయే ఫంక్షన్కి అయితే కొంచెం టైం ఉంది కాబట్టి ఇంకా మ్యారేజ్ ఉంది కదా, దానికోసం ఒక గిఫ్ట్ అయితే తీసుకుందాం అని చెప్పి గిఫ్ట్ ఆర్టికల్ షాప్కి అయితే వచ్చాను. ఇక్కడైతే కలర్ కలర్గా లైటింగ్స్ వస్తున్నాయి కదా రాధాకృష్ణులు, అది అయితే చూపిస్తున్నారు. ఇది కొంచెం బెటరే అనమాట, నచ్చింది. ఇంకా మిగిలినవన్నీ కూడా ఇంతకుముందు చూసినవే, ఫోటో ఫ్రేమ్స్ ఇవన్నీ కూడా ఇంకా రొటీన్ కదండి. సో ఇంకా వాటి మీద కంటే ఇంకా అది బెటర్ అని చెప్పేసి ఏదో ఒకటి కదా అని ఇంకా అది తీసుకొని ప్యాకింగ్ అయితే చేయించాను. మీ అందరికీ తెలిసిందే కదండి, షాపింగ్కి వచ్చాము అంటే ఒకటి అనుకుంటే నాలుగు తీసుకోవాల్సి ఉంటుంది. అందులో చిన్నపిల్లలు ఉంటే ఇంకా ఏదో ఒకటి యాక్సెసరీస్ ఉంటాయి కదా, ఇంకా పర్చేజ్ చేయాల్సి ఉంటుంది అనమాట, తప్పదు. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత వెంటనే ఇంకా ట్రైన్ టైం అవుతుంటే వచ్చేసాము. ఇక్కడైతే చూడండి, వీళ్ళు మా పిల్లలే ముందు ముందుగానే వెళ్తున్నారు. ఎండలు మాత్రం విపరీతంగా ఉన్నాయండి. అసలు మే నెల కూడా స్టార్ట్ అవ్వలేదు. అసలు జర్నీ చేయాలంటే ఎంత భయంగా ఉందంటే ఇంకా ఫంక్షన్స్కి ఏం వెళ్తాము, అయినా తప్పదు, కొన్ని ఫంక్షన్స్కి అయితే వెళ్ళాలన్నమాట. ఇక్కడ జరిగే ఫంక్షన్ ఏంటంటే మా పెదనాన్న వాళ్ళ మనవరాళ్ళు ఇద్దరికి కూడా ఒకేసారి ఓనీలు ఫంక్షన్ చేస్తున్నారు. అందుకే ఇంకా తప్పక రావాల్సి వచ్చిందనమాట. సో ఇంకా మాది బాగా పల్లెటూరు అవటం వల్ల ఏంటంటే ఇంటి ముందు ఎక్కువ స్పేస్ ఉంటుంది ఆ స్పేస్లోనే టెంట్లు వేసేసి ఫంక్షన్ చేస్తారు. ఫంక్షన్ హాల్స్ అలా తీసుకోరు. అయితే టెంట్ పై నుంచి ఆవిరి విపరీతంగా వచ్చేస్తుంది. ఇంకా ఈ ఆవిరికి అసలు ఉండలేక ఇబ్బంది పడ్డారు పిల్లలైతే. ఇంకా వెంటనే భోజనం చేసి రిటర్న్ వచ్చేసామన్నమాట. ఇంకా అమ్మ దగ్గరకు వచ్చాక ఒక 3 అవర్స్ స్పెండ్ చేసాము. ఎందుకంటే ట్రైన్ రావడానికి టైం అయితే పడుతుంది. ఈలోపు ఇంకా మా మామయ్య వాళ్ళ మనవరాలకి ఒక చిన్న పాప పుట్టింది. ఇంకా ఆ పాప దగ్గర కొంచెం సేపు టైం స్పెండ్ చేద్దామని వచ్చాము. మా పిల్లలు చిన్నవాళ్ళు, మీ అందరికీ తెలిసిందే కదా. ఈ చిన్న పాపను చూసి వాళ్ళకి ఇంకా చాలా ముద్దు ముద్దుగా అనిపించి ఎక్కువసేపు ఆడుకున్నారనమాట. ఇంకా మా డైలీ రొటీన్ వ్లాగ్ అయితే పక్కన పెట్టేసి అసలు టాపిక్లోకి అయితే వచ్చేద్దాము. అంకితా నాయుడు గారు తెలుసుగా మీ అందరికీ, ట్రాన్స్జెండర్ అనమాట. తనని రాజు అనే వ్యక్తి పెళ్లి చేసుకున్నారు, అందరికీ తెలుసు. స్క్రీన్ ముందో మరి స్క్రీన్ బయట ఒక రకంగా ఎలా ఉన్నారో తెలియదు, కానీ అందరికీ మాత్రం వాళ్ళ అన్యోన్య దాంపత్యం మామూలుగా లేదు. అసలు ఎంత హ్యాపీగా అంటే అసలు మేడ్ ఫర్ ఈచ్ అదర్, భార్యాభర్తలు అంటే ఇలా ఉండాలి అని అనుకునే విధంగా అయితే ఉన్నారు. కానీ చివరికి వాళ్ళు ఇద్దరు డైవర్స్ అయిపోయాయి. సో ఇంకా ఇప్పుడు 6 మంత్స్ తర్వాత ఈ రాజు అనే వ్యక్తి అంకితా నాయుడు గారిని బ్లేమ్ చేస్తూ అసలు మొత్తం ఏదో తన కుటుంబాన్ని మొత్తం పెట్టి పోషించినట్టుగా, తనదేమీ తప్పు లేదన్నట్టు, ఇంకా ఎదుటి వాళ్ళదే తప్పు అన్నట్టుగా బ్లేమ్ చేయడం జరిగింది. కానీ అతని లైఫ్లో ఉంది ఏమే అయినప్పుడు ఏమనే అన్నట్టుగా ఎవరికైనా వర్తిస్తుంది కదా. సో ఇంకా తనెందుకు ఊరుకుంటారు? కానీ ఒక స్ట్రాంగ్ కౌంటర్ అయితే భలేగా, కౌంటర్ కాదండి, వార్నింగ్ అయితే ఇవ్వడం జరిగింది. మామూలుగా కాదు, ఇంకెవరు తన లైఫ్లోకి రావాలన్నా కూడా భయపడతారు. అంత గట్టిగా స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారనమాట. ఇన్ని రోజులు కూడా తను తినే తిండి అంటే అంకితా నాయుడు గారు మాత్రమే కాదు, తనతో ఎంతమంది ఉన్నా, అది రాజు కావచ్చు, తన పిల్లలు కావచ్చు, ఎవరున్నా సరే అంకితా నాయుడు గారి కష్టార్జితమే. తను ఉంటున్న రెంట్ హౌస్ నుంచి తన కారు, ఇంట్లో సామాన్లు, వేసుకునే బట్టలు, వేసుకునే నగలు, ఇంకా ఏదైనా ఆఖరికి తనతో ఉంటున్న ఇంట్లో చిన్న కుక్క పిల్ల ఉంది కదా, తనకి పెట్టే ఫుడ్ అయినా, అలాగే రాజు తినే తిండి, బట్టలు, ఇంకా తను ఎక్కడికి వెళ్ళినా ప్రతి రూపాయి ఖర్చు అవుతుంది. అదంతా కూడా అంకితా నాయుడు గారే పెట్టుకున్నారు. సో తన కష్టార్జితంతోనే తను బతికారు. సో ఎవరు ఏది ఇచ్చింది లేదు, ఎవరు పెట్టి పోషించింది లేదు, ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. ఇంకా నేనే చాలా లాస్ పోయాను, నేనే చాలా అవమానాలు పడ్డాను. చాలా రోజులకి నేను కోలుకొని ఇప్పుడు అంతా మర్చిపోయి కొంచెం సెట్ అయ్యి నేను నా ఫ్యామిలీ కమ్యూనిటీ సపోర్టుతో హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తుంటే మళ్ళీ నన్ను బ్లేమ్ చేయటం ఎంతవరకు కరెక్టు? నాకు అంతా కూడా చట్టరీత్యా మొత్తం నాకు తెలుసు, సెక్షన్స్ నేను కోర్టుకి వేస్తాను, చట్టపరంగా అన్నీ తెలుసుకుందాము, ఎక్కడికి వస్తావో అక్కడికి రా, నీ సంగతి ఏంటో తెలుస్తాను, అసలు మాట్లాడేసుకుందాం అన్నట్టుగా గట్టి స్ట్రాంగ్ వార్నింగ్ అయితే ఇచ్చారు. ఇక్కడ చూడండి, ఏంటబ్బా ఇవన్నీ స్టీల్ డబ్బాలు ముందు పెట్టుకొని కూర్చుంది అనుకుంటున్నారా? ఈ మధ్య బాగా ఫంక్షన్లు ఎక్కువైపోయాయండి, రిటర్న్ గిఫ్ట్లు అండి. ఇక్కడ చూసారు కదా, చిన్న చిన్న క్యూట్ క్యూట్గా ఉన్నాయన్నమాట ఈ డబ్బాలు. కర్రీస్కి లేకుంటే స్నాక్స్కి బాగా యూజ్ అవుతాయి. ఒకే దాంట్లో 2 వచ్చాయి, అంటే 3 కలిపి ఒక సెట్ అనమాట.
నెక్స్ట్ ప్లేటు, డబ్బా ఇవన్నీ కూడా వేరు వేరు ఫంక్షన్స్కి అయితే వచ్చాయి. అయితే ఇంకా నేను చూస్తున్నాను కదా అని చెప్పేసి ఏదో వీడియో తీసాను, అది యాడ్ చేశాను అనమాట. అయితే ఇక్కడ మీకు ఒక హ్యాంగింగ్ అయితే కొత్త మోడల్ది చూపిస్తున్నాను. అయితే పెళ్లి హడావుడిలో బ్లౌజ్ అయితే నార్మల్గా స్టిచ్చింగ్ చేసుకున్నాను కానీ అంత డిజైన్ అయితే పెట్టలేదు. ఇంకా ఇప్పుడు పెళ్ళి అయిపోయి కొంచెం ఫ్రీగా ఉన్నాను కదా అని చెప్పేసి ఇంకా థ్రెడ్స్ ఎలాగ పెడుతున్నాను కదా అని హ్యాంగింగ్స్ అయితే కొత్తవి ఇలా ట్రై చేస్తున్నాను. చూడండి, చాలా సింపుల్గా ఉంటుంది కానీ లేటెస్ట్ అనమాట. మొగ్గలాగా వచ్చేసిద్ది అనమాట, చాలా సింపుల్. అలాగే ఇంకా శారీ కూడా కుచ్చులు వేయలేదు ఇంతకుముందు, కుచ్చులు వేసేసుకుంటున్నాను. అలాగే బ్లౌజ్కి హ్యాండ్స్కి పిల్స్ పెడదామని అనుకున్నాను కానీ అప్పుడు టైం సరిపోలేదు. ఇంకా ఇప్పుడైతే పిల్స్ కూడా పెట్టేశాను. అంటే సగం వర్క్ చేసేసి ఇంకా బ్లౌజ్ అలా వేసేసుకున్నాను, మిగిలిన వర్క్ ఇప్పుడు చేస్తున్నాను అనమాట. అంతా కూడా ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను చూడండి. ఇంకా నెక్స్ట్ ఏంటంటే అంకితా నాయుడు గారు ఉన్నారు కదా, తను అయిందేదో అయిపోయింది, ఇంకా నా జోలికి రావట్లేదు, మేము సపరేట్ అయిపోయాం కదా అని అనుకుంటే కొంతమంది మాత్రము అంతటితో ఆగిపోరు అనమాట. అంటే ఇప్పుడు తన హస్బెండే ఇప్పుడు డైవర్స్ ఇచ్చారు కదా, 6 months అయిపోయింది, ఇంకెందుకు మళ్ళీ ఇప్పుడు బయటకు వచ్చి తన గురించి నెగిటివ్గా అలా మాట్లాడితే ఊరుకుంటారా ఎవరైనా సరే? ఇంకా గట్టి వార్నింగ్ అయితే ఇవ్వాల్సిందే. నిజంగా ఆడపిల్ల ఆడపిల్లలాగా ఉంటే ఈ సమాజం బతకలేదు, అప్పుడప్పుడు పులిలాగా మారాల్సిందే అనమాట. నిజంగా ఆడపిల్ల కాదు ఆడపులిని అన్నట్టుగా మాత్రం గట్టిగా వార్నింగ్ అయితే ఇచ్చారు. నిజంగా ఆ మాత్రం ఉండాల్సిందే. లేకపోతే ఇప్పుడు ఇంతటితో ఫోన్లే మాట్లాడేసుకొని నేనేంటో నాకు తెలుసు కదా అని అనుకుంటే అదే యూట్యూబ్ ఛానల్లో తన గురించి ప్రతిరోజు నెగిటివ్గా మాట్లాడటం, నెగిటివ్ కామెంట్స్ రావటం ఇట్లా జరుగుతూ ఉంటుంది. సో ఇదంతా జరగకుండా గట్టి వార్నింగ్తో పాటు ఇంతటితో ఫుల్ స్టాప్ పెట్టే విధంగా మాట్లాడారు. సో ఇంకా బుద్ధున్నోడైతే మళ్ళీ తన గురించి మాట్లాడరు అనమాట. అయితే ఇతను అన్ని తన గురించి తెలిసి పెళ్లి చేసుకొని తన్ని ఒక విధంగా డబ్బు కోసమే యూజ్ చేసుకున్నాడు, తన ఎంజాయ్మెంట్ కోసం మెయిన్. ఇంకా ఇప్పుడు 2 years బాగా ఎంజాయ్ చేశాడు. ఇంకా ఏంటంటే మళ్ళీ తన లైఫ్ని చూసుకోవాలి అనుకున్నాడు. ఇంకా తన్ని ఎలా వదిలించుకోవాలో అర్థం కాక ఇంకా నువ్వు అలా ఇలా అని చెప్పేసి ఇంకా తన గురించి అన్నీ తెలిసినవన్నీ కూడా బ్యాడ్గా మాట్లాడితే ఇంకా తనకి బాగా వ్యూస్ వస్తాయి అనుకున్నాడు అనమాట. ఇంకా మిగిలిన టాపిక్ వేరే వీడియోలో మాట్లాడదాం. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.